ఎన్డీఏలోకి టిడిపి పవన్ కళ్యాణ్, రఘురామకృష్ణంరాజుల వ్యూహాలు ఫలించాయి. బీజేపీకి ఇచ్చే సీట్లు ఇవే. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఎన్డీఏ కూటమిలోకి టిడిపి చేరిపోయింది. హస్తిన వేదికగా గురువారం నాడు bjp అగ్రనేతలు అమిత్ షా, జేపీ నడ్డాలతో టిడిపి అధినేత చంద్రబాబు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ల మధ్య జరిగిన కీలక భేటీలు కొలిక్కి వచ్చాయి. ఇక అధికారిక ప్రకటన మాత్రమే మిగిలి ఉంది. అవును, ఎన్డీఏలోకి టిడిపి వాస్తవం. అమిత్ షా నివాసంలో కీలక చర్చలు. షా, నడ్డాలతో భేటీ అయిన బాబు, పవన్. నెల రోజుల వ్యవధిలో రెండుసార్లు షా, నడ్డాను కలిసిన చంద్రబాబు. ఏపీ అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల్లో టిడిపి, జనసేన, bjp కలిసి పోటీ చేయడంపై మంతనాలు. సీట్ల సర్దుబాటు అంశంపై bjp నాయకత్వంతో చర్చ. బీజేపీకి నాలుగు లోక్సభ, ఆరు అసెంబ్లీ స్థానాలను ఆఫర్ చేసిన టిడిపి. ఆరు లోక్సభ స్థానాలను, పది అసెంబ్లీ స్థానాలను అడుగుతున్న bjp. కానీ bjp బలమైన అభ్యర్థులు లేకపోవడంతో పవన్, బాబుకు ఏర్పడిన సంకట పరిస్థితి. టిడిపి ఇస్తామంటున్న స్థానాలు రాజమండ్రి, హిందూపురం, రాజంపేట, అరకు. ఈ నాలుగు స్థానాలతో పాటు ఏలూరు, తిరుపతి, విజయవాడ లోక్సభ స్థానాలు అడుగుతున్న bjp. కైకలూరు, ధర్మవరం, విశాఖ నార్త్, జమ్మలమడుగు, తిరుపతి, ఉభయ గోదావరి జిల్లాల్లో ఒక్కో స్థానం ఇస్తామంటున్న టిడిపి. రెండు వేల పద్నాలుగులో తాము పోటీ చేసిన స్థానాలు తమకే ఇవ్వాలంటున్న bjp. అన్నీ అనుకున్నట్లు జరిగితే గురువారం, శుక్రవారం లోపు అధికారిక ప్రకటన వచ్చే అవకాశం ఉంది.